నచ్చిన తిండి తినే హక్కు ఉన్నట్టే నచ్చిన మందు తాగే హక్కు కూడా ఉంటుంది మందు తాగేటోళ్లకు. గందుకే మందు బాబుల కోసం సర్కార్లు అందుబాటులో మందు షాపులు పెట్టించి తాగుబోతులకు తక్లీఫ్ లేకుండా చేస్తున్నాయి. కానీ వైన్ సోళ్ళు తాగుబోతుల కష్టార్జితం మీద బతుకుంటా కస్టమర్లను గాంతనే లేరట. బాటిల్ మీద స్టిక్కర్ లెక్క తీసి పడేస్తుర్రు. కూలీ నాలి వేసుకునేటోళ్ళకు అగ్వకే షీపు లిక్కర్ ఇయ్యాలన్న సత్సంకల్పంతో సర్కారు షీపు లిక్కర్ తెస్తే దాన్ని బెల్ట్ షాపులోకి అమ్ముకొని ట్యాక్స్ పేయర్స్ జేబులకు శీద్రం పెడుతుర్రంటే.
బెల్ట్ కట్టుకుపోవడం మరి బెల్ట్ అమ్మటం ఏంటండి? మీరు షాప్ కాడ అమ్ముకున్నాను.
అందరికి కూడా సంఘాలు ఉన్నట్టు తాగుబోతులకు కూడా సంఘాలు ఉండాలి అని చెప్పేది ఒక గిందుకే. సర్కార్లకు మహారాజా పోషకులు అసొంటి మందు బాబులను గుడాల్లో విండుకున్న నిమ్మకాయ లెక్క తీసి పడేస్తున్నారు కదా. షీపు లిక్కర్ ఎందుకు అమ్మరంటే సీఎంకు చెప్పుకుంటావో చెప్పుకో, షీపు లిక్కర్ కావాలంటే బెల్ట్ షాప్ వాళ్ళకే అమ్ముతాం, వైన్స్ వాళ్ళకి అమ్మమని కోటరు కొందామని వచ్చిన కస్టమర్కు ఎట్లా కోపం తెప్పించిండో చూడు. వైన్స్లో పనిచేసేటైనా
బెల్ట్ అమ్మటం ఏంటండి? మీరు షాప్ కాడ అమ్ముకున్నాను. అదండి, ఎవరికి మీ ఎవరికి ఇచ్చుకోవాలో మాకు తెలుసు, కానీ మీ దగ్గర అయితే చీపులు లేవు. బెల్ట్లకు అమ్ముతారు, బెల్ట్లకు అమ్ముతారు, జనానికి అమ్మరు.
వైన్స్ ఓనర్ కూడా గింత కావరం ఉండదేమో. షాప్లో పనిచేసేటైనే వైన్స్ను సాదుతున్న కస్టమర్ తోటి గీతీర్ల మర్యాద లేకుండా మాట్లాడబట్టే. చీపు లిక్కర్ తెచ్చిందే చిన్న చితక పనులు చేసుకునేటోళ్ళు అగ్వ మందు తాగి ఆరాంసే ఉండాలని, కానీ దాన్ని వైన్స్ వాళ్ళు సిండికేట్ అయి బెల్ట్ షాప్ వాళ్ళకు 10 రూపాయలకు ఎక్కువ అమ్ముకుంటున్నారు. చీపు లిక్కర్ కావాలని వైన్స్కు పోయి అడిగిన కస్టమర్లను ఇట్లా చీపుగా తీసి పడేస్తున్నారు. సర్కార్లను సాదే మహారాజులకు వైన్స్ వాళ్ళు ఇచ్చే మర్యాద గిదేనా? ఉంటే ఉన్నదనాలే, లేదంటే లేదనాలే. కానీ మందుబాబుల కష్టం మీద బతుకుంటా వాళ్ళనే తీసి పడేస్తే ఎట్లా అన్నట్టు. అసలుకైతే వైన్ షోలు నిత్య తాగుబోతుల ఫోటోలు అలా షాపులో పెట్టుకొని పూజించాలి. ఎక్కువ గిరాకీ చేసిన తాగుబోతులకు నెలకోవలికి ఉత్తమ డ్రింకర్ అవార్డు ఇచ్చి ఎంకరేజ్ చేయాలి. అంతేగాని సీఎంకు చెప్పుకుంటావా పీఎంకు చెప్పుకుంటావా చెప్పుకో అని బెదిరిస్తే ఏందన్నట్టు. అంబాజీపేటలో ఇంత అవుతుంటే ఆబ్కరోళ్ళు ఏం చేస్తున్నట్టో ఏందో మరి. సిండికేట్ అయిన వైన్సోళ్లకు బాటిలు చదురుతున్నారా ఎట్లా? వాళ్ళకు తెలియకుంటే ఈ భాగోతం నడవదు కదా అని కోటరు దాగి ఫైర్ అవుతున్నారు షీపు లిక్కర్ తాగే నిత్య తాగుబోతులు. మరి చూడాలి కోనసీమ జిల్లా అంబాజీపేట ఆబ్కరోళ్ళు తాగుబోతులకు ఏ తీర్ల న్యాయం చేస్తారో.
చీపులు లేవు, అమ్మరు, మీరు బెల్ట్ షాపులకి అమ్ముతారు.